పరిపాలన బాగానే ఉంది. ఇదివరకు మీద ఇప్పుడు కొద్దిగా బా చాలా బాగుంది. పరిపాలన మటుకు చాలా బాగుంది. బా ఇంటింటి పథకాలు వస్తున్నాయి, మాకు వస్తున్నాయి.
ఇంటింటి పథకాలు కానీ
మేము ఆటో వేస్తున్నాం, మేము ఆటో డ్రైవర్లు. మాకు వాహన మిత్ర పడింది. మా పాప ఏమో బీటెక్ చేస్తుంది, బీటెక్ కూడా పడ్డాయి. మాదంతా బాగానే ఉంది మాకు. ఈ ఈ ప్రభుత్వం బాగుంది.
ఈ నియోజకవర్గ ఈ నియోజకవర్గం సంబంధించి టీడీపీ నుంచి అలపూడి రామకృష్ణ బాబు పోటీ చేస్తున్నారు. ఏ విధంగా ఉంటుంది అంటారు?
ఆయన గతంలో చాలా బాగుండేది. ఇప్పుడు ఎంవి సత్యనారాయణ గారు వచ్చారు కదా ఈసారి, ఆయన మూడు సార్లు గెలిచారు ఆల్రెడీ. ఈసారి మరి ఏమైనా వస్తే మారితే మారాలి, మరి చెప్పలేం అది.
ఈ పెన్షన్కి సంబంధించిన ప్రాబ్లమ్ ఇంకా పర్లేదని చెప్పేసి వాలంటీర్ సిస్టమ్ తీశారు.
వాళ్ళు తీసేస్తే మటుకి చాలా కష్టమేనండి ఇది.
ఉమ్,
వాలంటీర్స్ బాగా అలవాటు పడిపోయి ఐదు సంవత్సరాలు బట్టి మేము వాలంటీర్ల మీద ఆధారపడిపోయాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎవరో మా దగ్గర రాలేరు, అలాగే ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే మా దగ్గరికి రాలేరు.
ఉమ్, ఉమ్,
మా దగ్గరికి వచ్చేదంతా వాలంటీర్లు, సచివాలయాలే మాకు అతి దగ్గరలో ఉన్నవి ఆ రెండే మాకు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాబట్టి వాలంటీర్ సిస్టమ్ తీసేస్తే మటుకి చాలా ప్రజల మటుకి చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. ఇదివరకు మీ సేవలు ఉండేవి, ఆ మీ సేవలతోనే మనం పదిసార్లు తిరగలేక చేయలేక పెట్టిన కాగితాలు దీనికే అయిపోయాయండి.
ఎంఆర్ ఆఫీస్కి అయితే తిరగలేక
ఎక్స్ జెరాక్స్లకే బోల్డు కాగితాలు ఇచ్చేసుకునేవారు అప్పట్లోనే.
వైజాగ్కి ఐదు సంవత్సరాలు మేము డెవలప్మెంట్ చేస్తామని చెప్పేసి కట్టుబడి ఉన్నామని చెప్పేసి వైసీపీ పార్టీ వాళ్ళు చెప్తారు.
అవును, బాగానే ఉంది, చేస్తున్నారు కదా. ఇప్పుడు ఇదివరకు అంటే కొద్దిగా కష్టంగా ఉండేది, ఎక్కడ ఏం జరుగుతుందో ఏం లేదు. ఇప్పుడు వాట్సాప్ల ద్వారా తర్వాత అన్నీ సెల్ వచ్చి అన్నీ మీడియా అంతా మన మా చేతిలోనే ఉంది
పొలంలో టైర్లో
ప్రతిపక్షాలు ఏముంచి ఉద్యోగాలు లేవు, అభివృద్ధి కుంటుపడిందని చెప్పేసి వ్యాఖ్యానిస్తారు.
సార్. ప్రతిపక్షాలు ఇది మటుకి ఉద్యోగాలు అనేది లేవు మటుకు కరెక్టే, కానీ మరి రెండేళ్ళు మూడేళ్ళు కరోనాతో చేసింది. ఆయన చేసిన మూడు సంవత్సరాలు కూడా పూర్తి చేయలేదు.
ఉమ్,
రెండు సంవత్సరాల్లోనే రెండు సంవత్సరాలు కరోనా తినేసింది.
ఉమ్,
ఇప్పటికి కూడా IT వాళ్ళు ఎవరికి కూడా ఇప్పటికీ వర్క్ మొహమే అవుతుంది.
ఉమ్,
అంతేకాని కంపెనీల ద్వారా వెళ్ళి తీసుకొచ్చి ఇప్పుడు చేసేదే లేదు. బెంగళూరు అంతా వాటర్ లేకుండా పోయింది. ఇప్పుడు అలా అంతా ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, ఇంటికి కూడా లేదు, మంచినీళ్ళు తాగడానికి కూడా లేవు.
ఉమ్.
వాళ్ళ మీద చూసుకుంటే మనది బాగుంది కదా, కొద్దిగా వాటర్ సైజ్ బాగుంది, చక్కగానే వాలంటీర్ పద్ధతి బాగుంది.
అయితే ఈసారి ఏ ప్రభుత్వం వస్తే కోరుకుంటున్నారు?
మాకు వైఎస్ఆర్సీపీ వస్తేనే బాగుంటుందండి, హ్యాపీగా ఉన్నాం మేము. ఆ తెలుగుదేశం ప్రభుత్వంలోని మా ఆటో డ్రైవర్లకి ఒక్కరోజు ఇచ్చేస్తే యాభై రూపాయలు ఫైన్, యాభై రూపాయలు ఫైన్ ఉండేది మాకు ఒక్కరోజు.
ఉమ్,
ఇదివరకు మేము ఆర్సీ చేయించుకోవాలనుకోండి, అప్పుడు ఏంటంటే ఎప్పుడు కట్టడం మానేసి తర్వాత ఎప్పటి నుంచి కడితే అప్పుడు బాగుండేది.
ఉమ్.
ఈ చంద్రబాబు నాయుడు మొన్న ఐదు సంవత్సరాల పరిపాలనలోని రోజుకి యాభై రూపాయలు చేసాడు.
ఒకటి సింపుల్ చెప్పేయండి సుబ్బారావు గారు, పేద సాదాలకి
రోజుకి యాభై రూపాయలు చేసి పేద సాధులకి అందరికి మట్టుకు చాలా బాగుందండి వైఎస్ఆర్సీపీ.
అంతే.
మాకు అంతకన్నా ఆయన వస్తేనే మాకు బాగుంది అనిపిస్తుంది. ఇక్కడ ఎంవి సత్యనారాయణ గారు కూడా వస్తుంది, ఇదివరకులాగా ఏమి పద్ధతిగా ఏం లేదు అంత తేలికైనా.
ఆయన ఇంతకుముందు ఎంపీగా చేశారు, ఎలాగుందంటారు?
ఎంపీ గారు అంటే ఎంపీ అన్నీ ఢిల్లీలో ఉంటారు, మనకి నిధులు తీసుకురావడమే వాళ్ళ ఉద్యోగం. మన ప్రజల్లోకి వచ్చి చేయవలసిన ఏం ఉండదు. ఏదనంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్పొరేటర్లు వీళ్ళు ద్వారా అవుతుంది తప్ప ఎంపీ వచ్చి మన మన ఇంటికి వచ్చి మనకి ఏం చేయడు. పెద్ద పెద్ద ఏమంటే నిధులతో వాళ్ళ నిధులతో చేస్తారు తప్ప ఆ ఎంపీ అనేది ఈ ఊర్లో తిరగవసరం లేదండి. ఆయన సెంటర్లో ఉండి మనకి డబ్బులు తీసుకొచ్చే బాధ్యత, స్టేట్ గవర్నమెంట్ డబ్బులు తీసుకొచ్చే బాధ్యత అయింది మన ఈ నియోజకవర్గం నుంచి.